ఈరోజు
ఇట్రా ఎంకనమ్మా, ఇట్రా. కుర్చీ కాలైందా? కాలుకు దెబ్బ తగిలింది.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో మరి సకల జనులం అందరం కూడా, సబ్బండ వర్గాలందరం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసానికి పోరాటాలు చేసి మరి సామాజిక తెలంగాణ వస్తుందన్న ఉద్దేశంతో మనం పోరాటాలు చేసి సాధించుకున్న తెలంగాణలో మరి మన బీసీలకు అన్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో మరి బీసీ సంఘాల నుంచి ముప్పై సంవత్సరాల నుండి అనేక పోరాటాలు చేస్తున్నాం. మేమెంతో మాకంత అనే వాటాతోటి మరి కావాలనే ఉద్దేశంతో విద్యా ఉద్యోగాలలో, రాజకీయాల్లో రాజకీయాల్లో శాసన చట్టసభల్లో మేమెంతో మాకంత యాభై పర్సెంట్ రిజర్వేషన్ కావాలని పోరాటాలు చేస్తున్న సందర్భంగా మరి ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలో రాకముందుకు మరి వాళ్ళు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని వాగ్దానం, ఎన్నికల ముందు వాగ్దానం ఇవ్వడం జరిగింది. దాని భాగంగానే ఒత్తిడి తీసుకురావడం బీసీ సంఘాలన్నీ మరి ఢిల్లీలో కానీ హైదరాబాద్లో కానీ అనేక ధర్నాలు, రసారకులు, అనేక రకాల పోరాటాలు చేసిన సందర్భంగా మరి ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసానికి మరి దాన్ని రాజకీయ రాజ్యాంగబద్ధంగా మనకు కావాలని మరి పోరాటాలు చేయడం జరుగుతుంది. ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేసుకోవడానికి మరి విడివిడిగా కొట్లాడకుండా మరి ఎన్ని బీసీ సంఘాలు ఉన్నాయో, ప్రజా సంఘాలు ఉన్నాయో, ఎన్ని కుల సంఘాలు ఉన్నాయో, ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయో అందరినీ కూడా ఒక జేఏసీగా మరి ఏర్పాటు చేసి మరి బీసీ జేఏసీగా అందరం కూడా మరి పోరాటాలు చేస్తేనే సాధించుకుంటాం. అన్ని రాజకీయ పార్టీలు కూడా దీని మీద మరి స్పందించి వారి యొక్క బీసీలకు న్యాయం చేసే విధంగా వాళ్ళ పార్టీల యొక్క వైఖరిని కూడా చెప్పవలసిన అవసరం ఉంది, తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ అన్ని రాజకీయ పార్టీలు, దాదాపు అన్ని కుల పార్టీలను కూడా, కుల సంఘాలను కూడా పిలవడం జరిగింది. ఇక్కడ రాజకీయంగా విమర్శ కాదు, మనం ఎట్లా సాధించుకుంటాము, ఏ రకంగా సాధించాలి, కేంద్రంలో ఉన్న బీజేపీ గవర్నమెంట్ ఏం చేయాలి, ఇక్కడున్న రాష్ట్ర గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయాలి, రాజ్యాంగబద్ధంగా పోవాలి. ఏదో మొక్కుబడిగా మేము చేస్తున్నామని కాకుండా రాజ్యాంగబద్ధంగా మనం కల్పించినాకనే తర్వాతనే మనకు స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనే ఉద్దేశంతో మరి జేఏసీగా ఏర్పడి ఈ రోజు ఒకరోజు దీక్ష, మౌన దీక్ష కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఆ అందులో భాగంగా మన సూర్యాపేట జిల్లా కేంద్రంలోని మరి అంబేద్కర్ గారి విగ్రహం వద్ద మనము ఇక్కడ BC JAC ఆధ్వర్యంలో మరి ఈ మౌన దీక్ష చేపట్టడం జరిగింది. కాబట్టి అందరం కూడా మన యొక్క మనం ఎలా సాధించుకుంటామో, మనము పార్టీలు ఏ పార్టీలు ఏం చేయాలనేది చేయాలి. విమర్శలు, ఘాటుగా విమర్శలు అవసరం లేదు. ఏ పార్టీ మీద కూడా కానీ, గత పార్టీలు కానీ, ఇప్పుడు అధికారం ఉన్న పార్టీ కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఈ పార్టీ కానీ, మనము సాధి ఇప్పుడు ఆసన్నమైంది, పీక్ టైంకు వచ్చేసినాం. కాబట్టి ఖచ్చితంగా మనము ఈ ఈ మూమెంట్ని ఇదే ఇదే టెంపోతోటి మనము తీసుకుపోయినట్లయితే ఖచ్చితంగా మరి సాధించడం జరుగుతుంది. మన తెలంగాణ మూమెంట్లో ఎట్లా పోరాటం చేసినామో మన అందరికి కూడా, మనకు కూడా బీసీలకు కూడా ఎస్సీలు, ఎస్టీలు, మాలలు అందరూ కూడా మరి సంఘీభావం కాదు, వాళ్ళ మద్దతు తెలిపి వారు ప్రత్యక్షంగా కూడా పాల్గొనడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పోరాటంలో అందరం కూడా మరి అన్ని కుల సంఘాలు మరి ఇది ఈ రోజుతోటే కాదు, రేపు పదమూడవ తారీఖు నాడు కూడా పెద్ద ఎత్తున మహాధర్నా ఉన్నది, ధర్మధర్నా.
అంటే ధర్మయుద్ధంగా మనకు రావాల్సిన న్యాయవాట కావాలని ధర్మ ధర్నా పదమూడో తారీఖు, అదేవిధంగా ఐదారు ప్రోగ్రాంలను ఈ జనవరి వరకు ప్రకటించడం జరిగింది. జనవరిలో మరి పెద్ద ఎత్తున హైదరాబాద్లో బహిరంగ సభ కూడా ఈ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇక్కడికి వచ్చిన కుల సంఘ పెద్దలందరికీ కూడా, మరి రాజకీయ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, BC JAC తరఫున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మొత్తం ఇవాళ అన్ని పార్టీలు ఇవాళ అందరూ రాష్ట్ర బంద్ కూడా పిలిపించారు. ఇంకా ఒక డైలామా ఏంటంటే మనం ఎవరి మీద యుద్ధం చేస్తున్నాం, మనం మనమే యుద్ధం చేస్తున్నాం అనేది లేదు. కాబట్టి సరే, మన పోరాటం అయితే ఆగదు. అన్ని పార్టీల మీద చేయవలసిందే. అధికార పార్టీ మీద ఇవాళ స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ బీజేపీ మీదనైనా కానీ ఈ రెండు పార్టీల నిర్ణయంతో ఇవాళ రిజర్వేషన్ ఖచ్చితంగా వస్తాయి. ఈ రెండు పార్టీల మీద ఖచ్చితంగా డిసైడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఇవాళ మాత్రమే మనం మౌనంగా ఉండాలి. రేపటి నుంచి మన నోర్లు అన్నీ తెరవాలి. ఇవాళ ఒక్క నిరసన మాత్రమే మౌనం కూర్చోవాలి, అంతే తప్పితే ఇది లేకపోతే రావు రిజర్వేషన్ రావు. అందరు కూడా ఓన్లీ వాళ్ళ ఓట్ బ్యాంకు నిలుపుకుంటేందుకు తప్ప అన్ని పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి తప్పితే ఎవరికి ఏ పార్టీ కూడా చిత్తశుద్ధి లేదని ఖచ్చితంగా చెప్తున్నాం. ఇది పోరాటం రాకపోతే ఇవాళ ఎట్లయితే తెలంగాణలో తెలంగాణ కావాలని మనం పోరాడినామో ఇవాళ బీసీ రిజర్వేషన్లు కూడా అలానే పోరాడాలి. భారతదేశ చరిత్రలోనే ఒక బంద్ అన్ని పార్టీలు బీసీల కోసం బంద్ జరిపిన స్టేట్ బ్రహ్మాండంగా జరిపినది ఒక తెలంగాణలో మాత్రం ఖచ్చితంగా చెప్పగలం. ఈ తెలంగాణ అనేది బీసీల రిజర్వేషన్లకు ఈ పోరాటం మొత్తం పార్లమెంటులో ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా రిజర్వేషన్లు కావాలని ఢిల్లీ వరకు కూడా ఇది ఈ ఈ బీసీ ఉద్యమం ఆగకూడదు, ఖచ్చితంగా ఆగకూడదు. పార్లమెంటులో ఇప్పుడు చేయవలసిన పని ఒక్కటే, కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రధానమంత్రి మోడీ దగ్గర ఇంటి దగ్గర ధర్నా చేయాలి, మోడీని కలవాలి, తర్వాత వాళ్ళ రాష్ట్రపతిని కలవాలి, తర్వాత బిల్లు పార్లమెంట్కి తీసుకురావాలి. ఖచ్చితంగా అది నవంబర్లో ఇప్పుడు పార్లమెంట్ సెషన్స్ ఉన్నాయి, ఆ బిల్లు అక్కడ తీసుకొచ్చి తప్పితే ఈ రెండే కార్యక్రమాలు మనకు చేయవలసింది. వీళ్ళు పోవాలి, కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఇలా మొత్తం ఈ ఇండియా కూటమి కానీ ఎన్డీఏ కూటమి కానీ దీన్ని డిస్కస్ చేసి ప్రధానమంత్రితో ఖచ్చితంగా మనం మనం చేసుకునేది కాదు, ఇది పార్టీ పరంగా చేయాలి, రాజకీయంగా చేయాలి. మనం ధర్నా తీసుకొచ్చే కాదు, మనం మన పార్టీల మీద ఒత్తిడి పెట్టాలి. ఏ పార్టీ అనేది బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా టీఆర్ఎస్ అయినా ఆ నాయకులు ఖచ్చితంగా వాళ్ళు వాయిస్ ఇచ్చేటట్టు ఏదో పేపర్లను లేకపోతే మీడియాలో వాయిస్ కాదు, ఖచ్చితంగా ఢిల్లీకి మీరు అందరు పోవాలి. ఇవాళ తమిళనాడులో అన్ని పార్టీలు రిజర్వేషన్ మొత్తం రాష్ట్రపతిని కలిసినాయి, ప్రధానమంత్రిని కలిసినాయి. మనం కూడా మరి మీరు ఎవరు కలిసినట్టు ఎక్కలేదు, ధర్నా చేసుడు తప్పితే ఖచ్చితంగా ప్రధానమంత్రి రాష్ట్రపతిని కలిసి మొత్తం బిల్లును నైన్త్ షెడ్యూల్లో చేర్చే వరకు ఇవాళ నీ ఒక్క రిజర్వేషన్ లోకల్ బాడీ కాదు, పార్లమెంటులో ఎమ్మెల్యేలకు ఎంపీలకు కూడా forty two percent reservation M L A రావాలని ధర్నా ఈ ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి ఢిల్లీ వరకు దాకాలే, అంతటి వరకు మనం పోరాడవలసిందే. ఈ అవకాశం ఇచ్చిన బీసీ సంఘాలందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ పోరాటం ఆగదని ఖచ్చితంగా.
డైరెక్ట్ వారి వారు బండేసుకుని వస్తానికి.
అన్నీ అయిపోయినాయి వాయిస్లు.
గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇది సమయం ఆసన్నమైంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని భూతు మంత్రంగా అధికార పార్టీ అసెంబ్లీలో తీర్మానం చేసిన ఒక క్రమ పద్ధతిలో రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించి పార్లమెంటులో అమెండ్ చేసి ఆ కాలం తర్వాత జరగాల్సిన క్రమంలో ఈ ఒక్క రాష్ట్రంలోనే ఈ అసెంబ్లీలో తీర్మానం అనేది జరిగింది. ఇది అసాధ్యమైన పని, కానీ మనం అందరం తలుచుకుంటే సాధ్యమైన పని. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఎక్కడ బీసీ వర్గానికి దూరం అవుతామో అనే ఉద్దేశంతో ఏదో తూతు మంత్రంగా సమాధానాలు సంతృప్తి పరుస్తున్నారు తప్ప వాళ్లకు చిత్తశుద్ధి లేదు. ఈ క్రమంలో ఆయా రాజకీయ పార్టీల కనుసన్నల్లో పనిచేస్తున్న మనం కలిసికట్టుగా ప్రజల ఆమోదంతో ప్రజలను ప్రజారులోకి తీసుకొచ్చి పెద్ద ఉద్యమంగా నడిపితే తప్ప ఇది సాధ్యమయ్యే పని కాదు. ముఖ్యంగా అధిక కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, అది మోడీ నుంచి రాహుల్ గాంధీ దాకా అది పార్లమెంటులో చర్చ జరగాలి. అన్ని రాజకీయ పార్టీలతోటి చర్చలు జరపాలి. అన్ని రాజకీయ పార్టీలు కూడా రెండవ శ్రేణిలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా మేము కూడా నలభై రెండు శాతానికి ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాం, మద్దతు తెలుపుతున్నాం అని చెప్తున్నారు. కానీ బీజేపీ నుంచి అధికారంలో ఉన్న బీజేపీ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మాత్రం, కేంద్ర నాయకత్వం మాత్రం దీని మీద మాట్లాడటం లేదు. ముందుగా ఆ ప్రభుత్వాలను మెడలోంచి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేసి దీన్ని మున్ముందుకు తీసుకుపోవాలని కోరుతూ.
మనం ఈ రోజు ఈడ ఇక్కడ కూర్చొని మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చినటువంటి నందమూరి తారక రామారావుకి ప్రత్యేకంగా మనం కృతజ్ఞతలు తెలపాలి. వారు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు బీసీ రిజర్వేషన్లు ఇచ్చారు. అంతవరకు మనకు సర్పంచ్లైన లేరు, వార్డు మెంబర్లు కూడా చాలా తక్కువ సంఖ్యలో ఉండే. ఆ మహానుభావుడు ఉద్యోగాలలో కూడా ఇరవై ఐదు శాతం ఇచ్చాడు, మహిళలు కూడా రాజకీయ పదవులు ఇచ్చాడు, ఉద్యోగ అవకాశాలు ఇచ్చాడు. వారిని స్ఫూర్తిగా తీసుకొని సూర్యాపేట జిల్లాలో ఎన్ని కుల సంఘాలు ఉన్నాయో అన్ని కుల సంఘాలను మొదట మనం ఏకం చేద్దాం. ఆ విషయంలో మా మేరు సంఘం మేము ముందుంటాం. నిన్న హైదరాబాద్ జరిగినటువంటి మన జేఏసీలో కూడా మా తరఫున జై బోలో తెలంగాణ డైరెక్టర్ నిమ్మల శంకర్ గారు మరియు కీర్తి వెంకటేశ్వర్లు గారు, ఇతర మా పెద్దలందరూ కూడా అక్కడ ప్రజెంట్ అయ్యి పూర్తి మద్దతు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరినీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతూ అభినందిస్తూ, మరి ఇంత తక్కువ టైంలో నరసింహ గారు ఇంత చక్కటి ప్రోగ్రాంను వారు డిజైన్ చేశారు. ఏదైనా వారు అభినందనీయులు. భవిష్యత్తులో మనం అందరం కలుద్దాం, ఖచ్చితంగా సాధిద్దాం. ఆ రోజు ఏమి సాధి ఇంత గొడవ లేకుండా ఇరవై ఐదు శాతం వచ్చింది. మనం ఇప్పుడు అంతా ఎడ్యుకేట్ అయ్యాం, సెల్లు పనిచేస్తున్నాయి, గ్రూపులు పెడదాం, కుల సంఘానికి గ్రూపులు పెడదాం, ఐక్యత చేద్దాం. ఉద్యమం చేస్తే తప్ప ఏది రాదు. గతంలో తెలంగాణ కొరకు కూడా ఇక్కడ అన్ని కుల సంఘాలు, రాజకీయ పార్టీలు వంట వార్పులు రోడ్ల మీద చేసి సత్యాగ్రహం చేసి నిరాహార దీక్ష చేసి సూర్యాపేట అంటే ఏందో మన సత్తా చూపించాం. సూర్యాపేటకు ఒక చరిత్ర ఉంది. చుట్టుముట్టు సూర్యాపేట, నట్ట నడుమ నల్లగొండ, నీ ఉండే హైదరాబాదు, నీ పక్క గోరి కొడతామని సవాల్ కొట్టినటువంటి గడ్డ మన సూర్యాపేట. తెలంగాణ మొత్తంలో కూడా మన బీసీ వాదం సూర్యాపేట నుంచి గట్టిగా వినిపించేటందుకు నేను ముందుంటానని, మీ అందరూ కూడా సహకారం అందించాలని అందరికీ thanks sir.
తోటి మనం అందరం కూడా అన్ని కులాలని, అన్ని మతాలని మనం వారందరూ కూడా మన మద్దతు సేకరించి మన ఉద్యమాన్ని తెలంగాణ ఉద్యమంలో ఏదైతే రూపాలను మనం మార్చుకొని ఉద్యమం తీవ్రతరం చేసినామో అదే మాదిరిగా తీవ్రతరం చేసి మరి మన ఉద్యమం మనకు రావాల్సినటువంటి న్యాయపరమైనటువంటి హక్కులు వాటాలని దక్కించుకోవాల్సినటువంటి పద్ధతిలో మనం ముందు పోవాలి. దానికి తెలంగాణ ఉద్యమంలో మనం అన్ని శక్తులు కూడా కట్టుకొని వివిధ రూపాల్లో మనం చేయడం జరిగింది. అదే పద్ధతిలో చేస్తే తప్పితే మనకు ఇది మనకు రావాల్సినటువంటి ఈ ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ రాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదే మాదిరిగా గతంలో ఏదైతే మనం పక్క రాష్ట్రం చూసినప్పుడు తమిళనాడు రాష్ట్రంలో అరవై రెండు శాతం రిజర్వేషన్ ఉన్నప్పుడు కూడా అరవై రెండు శాతం రిజర్వేషన్ సాధించుకున్నారంటే వారి యొక్క ఎంత గొప్పతనంగా వాళ్ళు ముందుకు పోయారో వాళ్ళు కూడా మన స్ఫూర్తి తీసుకోవాలి. అదే తరహాలో ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారు కానీ మనకి చాలా మంది కూడా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ క్యాబినెట్ మినిస్టర్స్ కూడా బీసీలో ఉన్నారు. వారందరూ కూడా ఒప్పించాలని చెప్పండి వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఆత్మలో ఉన్నది. కానీ మన ఉద్యమాన్ని బలోపేతం చేసినప్పుడు వాళ్ళ ఆత్మను బయటికి రా తీసుకొచ్చిన బాధ్యత కూడా మన మీద ఉందని చెప్పి తెలియజేస్తూ మనం అందరం సంఘటితంగా కలిసిమెలిసి మరి ఉద్యమాన్ని తీవ్రతరం చేసుకోవాలని చెప్పేసి తెలియజేస్తూ అన్ని శక్తులు అందరు కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మీరు తీసుకోండి, కానీ ఈ సంపద మొత్తం మాకు రావాలి. ఫస్ట్ మాకు సంపదలో మా వాట మాకు కావాలి. అది ఇవ్వకుండా నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ ప్రకటించి నువ్వు ఫార్టీ టూ పర్సెంట్ కూడా ఇవ్వడానికి కూడా నువ్వు అంత కేంద్రం మీద రాష్ట్రం, రాష్ట్రం మీద కేంద్రం పెట్టి బీసీ వాళ్ళని పిచ్చోళ్ళని చేస్తున్నారు. కాబట్టి నీ దయచేసి నేను చెప్తున్నా, ఎవరైతే ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ను కూడా ఇవ్వటానికి వెనకాడుతున్నారో రేపు గ్రామ పంచాయతీ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ ఎన్నికల్లో నిజంగా గట్ట ఇక్కడ కూర్చున్న మీ బీసీ అనే ఫీలింగ్ మీలో ఉంటే కంప్లీట్గా ఓట్లను బైకాట్ చేయండి. ఎవ్వరికి ఏ నా కొడకని కూడా ఓటేయొద్దు.
All right.
ఇక్కడ వాడు బీసీ అయినా బీసీ అయితే వేయండి, నీకు కాదట్లేదు, కానీ అక్కడ రిజర్వేషన్ ఇవ్వట్లేడు. కాబట్టి మనం ఓట్లని కంప్లీట్గా మనం బైకాట్ చేసుకోవాలి. మరో తెలంగాణ ఉద్యమం కనుక సామాజిక తెలంగాణ కావాలని ఎట్లా ఎట్లా కొట్లాడినామో ఇక్కడ కూడా అంతే. మేమెంతమంది మాకంత వాట కావాలి. ఎందులో విద్య, ఉద్యోగం, రాజకీయ రంగం, భూమి, ఉత్పత్తి సాధనల్లో మా వాట మా కావాలని కొట్లాడేటువంటి నినాదం తీసుకోవాలి. ఆ నినాదం తీసుకొని మనం ముందుకు పోతే తప్ప ఈ రేవంత్ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ, అమిత్ షాలు మనకి ఇవ్వరు, మనం అడుక్కునేదొద్దు. అందుకనే నేను చెప్తున్నాను ఏంటంటే పెట్టరా ఢిల్లీ కోటకు యాతం.
కూడా ఈ సందర్భంగా నమస్కారం తెలియజేస్తూ, రేపు జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత నాకు తెలిసి ఎన్నికల నోటిఫికేషన్ రాబోతా ఉన్నది. పాత పద్ధతిలోనే ఎన్నికల నోటిఫికేషన్ పెట్టాలనేటువంటిది కొంత గవర్నమెంట్ మీద ఏదో ఒత్తిడి వస్తున్నట్టుగా సమాచారం ఉన్నది. పాత పద్ధతి అంటే బీసీలకు జరగరాని అన్యాయం జరగటానికి సిద్ధంగా ఉన్నది. ఈ సందర్భంగా నేను ఒకటే కోరుతా ఉన్నాను. పంతొమ్మిది వందల తొంభైలో బీపీ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మండల్ కమిషన్ ద్వారా బీసీలకు వచ్చిన రిజర్వేషన్ చేజేతులారా మన యొక్క అనైక్యత వల్ల మనం కోల్పోవటం జరిగింది. మళ్ళా ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ అనుసరించి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఏకగ్రీవంగా అసెంబ్లీలో అన్ని పార్టీల ఆమోదంతో ఆమోదింపజేసి గవర్నర్ గారికి పంపడం జరిగింది. గవర్నర్ గారి దగ్గర పెండింగ్ ఉన్నది. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్కి పంపడం జరిగింది. కేంద్ర ప్రభుత్వంలో కూడా పెండింగ్ ఉన్నది. చివరిగా మనకు ఆర్డినెన్స్ తీసిండు, దాని మీద కోర్టుకు పోతే కోర్టు స్టే ఇచ్చింది. మళ్ళీ ఇప్పుడు మొన్ననే కోర్టులో మీరు ఎందుకు ఎన్నికలు పెట్టలేదు, వారం రోజులు వారం రోజుల్లోపు మాకు ఏ సంగతి చెప్పండి అని చెప్పని హైకోర్టు కోరటం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాన్ని. మరి ప్రభుత్వం విధి లేక పాత పద్ధతిలో పోతే ఇక జరగ ఇక మనకు జరిగేటువంటి అన్యాయం ఇంత కాదు అంత కాదు. ఇక మళ్ళీ భవిష్యత్తులో కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తుంది అనేది కల్లా. అందుకొరకే మనం అన్నీ కూడా జెండాలు పక్కన పెడదాం. ఎజెండా ఒకటే, బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు ఏ రకమైన పోరాటం చేద్దాం. మన ముందున్నది పదకొండు సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఎవరం కూడా ఊహించని విధంగా సకల జిల్లా సమ్మెతోటి మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కళ్ళు తెరిచి ఇక జీవితంలో తెలంగాణ వస్తుందో రాదో అనుకున్న తెలంగాణ సాకారమైంది. అదే పద్ధతిలో అదే ఉద్యమాన్ని అనుసరించి మరొక తెలంగాణ ఉద్యమంలాగా మనందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ పార్టీ నాయకులు చెప్తా ఉన్నారు, మొన్న ధర్నాకు అన్ని పార్టీల నాయకులు వచ్చి పాల్గొన్నారు మా మా రేపు మన స్టేట్ బంద్లో. కానీ అది కాదు. ఇప్పుడు మనం చేయాల్సిన కార్యక్రమం ఒకటి ఏమిటంటే, ఎలక్షన్ నోటిఫికేషన్ నలభై రెండు శాతం కాకుండా పాత పద్ధతిలో వస్తే ఈ పార్టీ లేదు ఆ పార్టీ లేదు, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి ఎమ్మెల్యేని, ఎంపీల్ని, మంత్రులని అందరినీ కూడా అడ్డుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ కార్యక్రమం కూడా నిర్వహించడానికి వీల్లేదు. బీసీలో మనం ఉన్నాం అందరం, అన్ని కులాలు మనమే ఉన్నాం. కష్టం చేసేది మనమే, పరిపాటం చేసే పని మనమే, మనం లేని ఏ పని కాదు. అన్ని పనులు కూడా బంద్ పెట్టి మేము ఏ మేము నైతికంగా సహకారం చెయ్యం, మేము బంద్ పెడతా ఉన్నాం. మాకు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు వచ్చేదాకా మంగలి పని మంగలి పని చేయడు, కుమ్మరి కుమ్మరి పని చేయడు, కాపు కాపు పని చేయడు, పద్మశాలి పద్మశాలి పని చేయడు అనే నినాదం తీసుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద మరొక తెలంగాణ ఉద్యమం దిశగా మన పోరాటం చేస్తే తప్ప ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు సహకారం కాదు. అందుకొరకే నియోజకవర్గ నియోజకవర్గాల వారి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకుని ముందు ముందు మనం చేయబోయేటువంటి ఉద్యమానికి ఒక కార్యాచరణ రూపొందిద్దామని చెప్పని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
వేదికను అలంకరించిన పెద్దలకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఒకటి B C J A C తరఫున ఇచ్చిన ఈ కార్యక్రమాన్ని అందరం కూడా అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు అందరం కూడా దీన్ని జయప్రదంగా నిర్వహించుకోవటం అనేది ఫస్ట్ ప్రోగ్రాం. రెండో ప్రోగ్రాం, ఈ ప్రోగ్రాంకి ఏదైతే రేపు పదమూడో తారీఖు నాడు పిలిపించిండ్రో ఆ పదమూడో తారీఖు నాడు మన సూర్యాపేటలో కనీసం ఐదు వందల మందితోటైనా మనం మహాధర్నా కార్యక్రమాన్ని తీసుకునేటువంటి విధంగా మరి రెండు మూడు రోజుల ముందటనే జేఏసీ తరఫున ఒక సమావేశం నిర్వహించి ప్రిపరేటరీ చేసి దాన్ని అటు చేసుకోవటం అనేది ముఖ్యం. నేను ఇక్కడే అందరు చెప్పిన విషయాలే మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే సమయం కూడా లేదు, లేట్ అయింది. ఒకటి, పార్లమెంటులో చట్టం చేయటం ద్వారా మాత్రమే మన బీసీలకు ఈ రాజ్యాంగపరమైన హక్కు ఇచ్చినప్పుడు మాత్రమే మనకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తాయి. దీనికోసం మనం పార్టీల జెండాలను పక్కన పెట్టి మొత్తం బీసీ జనాభా అంతా కూడా, నాయకత్వం అంతా కూడా ఏకమై పోరాడాలి. దీని ఈ విషయంలో మనం వెనకడుగు వేయొద్దు. మన పార్టీలు అన్నీ కూడా మద్దతు తెలియజేస్తున్నాయి.
మరి ఎవరి మీద పోరాటం అనేది అందరి ప్రశ్న ఉంది, ప్రజల ప్రశ్న ఇది, మన నాయకుల ప్రశ్న కాదు, ప్రజల ప్రశ్న. కాబట్టి ఈ ప్రజల ప్రశ్నని మనం ముందుకు తీసుకుపోయేటువంటి విధంగా పనిచేయాల్సి ఉంటుంది. మరి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టే విధంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. తమిళనాడు తరహాలో అందరం ఒకటైతే తప్ప ఈ ఇది సక్సెస్ కాదు. అందుకని రేపు నవంబర్ ఇరవై నాలుగు నుంచి పార్లమెంట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి ఆ పార్లమెంట్ సమావేశాల్లో దీన్ని ప్రవేశపెట్టి విధంగా మరి పనిచేయాలంటే రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ, కిషన్ రెడ్డి, మరి సంజయ్ అయ్యా మీరు జర ముందుకు రాండి. మీరు ముందుకొచ్చి అక్కడ మోడీ గారు అపాయింట్మెంట్ తీసుకోండి, రాష్ట్రపతి అపాయింట్మెంట్ తీసుకోండి. ఇవన్నీ ఏమి చేయకుండా మేము సరే మేము సరే అని చెప్పి అంటే మరి ఎవరి మీద మేము పోరాటం చేస్తున్నాం అంటే ప్రజలు ప్రశ్నించుకుంటున్నారు, తిరగబడతారు. అందులో ఏమాత్రం మీరు ఎవరు సందేహపడొద్దు. పార్టీల పరంగా నలభై రెండు శాతం ఇస్తాం, మీరు పోటీ చేయండి అంటే మాత్రం ఇది చాలా మోసకారి మాట అవుతుంది. ఈ మోసకారి మాటని మనం తిరస్కరించాల్సినట్టు అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ఈ బీసీల పోరాటానికి బీఆర్ఎస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతును తెలియజేస్తుందని చెప్పి ఆ విధంగా మేము కార్యక్రమాల్లో పాల్గొంటున్నామని చెప్పి తెలియజేస్తూ బీసీ కార్యక్రమాలకు మా ఎల్లవేళలా మా సంపూర్ణ మద్దతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై బీసీ.
సుమారుగా రెండు వేల మంది అసలు బాచినటువంటి విషయాన్ని కూడా ఈనాడు మనం దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత మండల్ కమిషన్ నివేదిక అది అమలు చేయటానికి దానికి కూడా గత ముప్పై ఏళ్ల నుంచి ముప్పై ఐదు ఏళ్ల నుంచి పోరాటం చేస్తూనే వస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈరోజు కూడా ఒక పరిపూర్ణమైనటువంటి స్థాయికి మనం తీసుకురానటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్యకాలంలో గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు, కీర్తిశేషులు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొంత బీసీల ఎడల, మహిళల ఎడల వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఏదైతే ఉందో, వారు తీసుకొచ్చిన రిఫార్మ్స్ ఏదైతే ఉందో, ఈరోజు కొంత కొంతవరకు అస్తిత్వాన్ని, బీసీల అస్తిత్వాన్ని, మహిళల అస్తిత్వాన్ని ఈరోజు మనం కాపాడు మన ముందు కానొచ్చే పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ తర్వాత సరే ఈరోజు ఇది అన్ని పార్టీలు కూడా మద్దతు ఇస్తున్నటువంటి అంశం. కాకపోతే ఇది జరగాల్సిన ప్రాసెస్ జరగాల్సిన ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ ప్రాసెస్ ప్రకారంగా దీన్ని జరిపించి స్వాతంత్రం వచ్చిన తర్వాత అరవై ఏళ్ళు ఈ దేశాన్ని కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది. ఈ పదిహేడు పద్దెనిమిది ఏళ్ల నుంచి ఎన్డీఏ గవర్నమెంట్ బీజేపీ పరిపాలిస్తూ ఉంది. అయినప్పటికీ కూడా సరే, ఎప్పుడు మన రాజ్యాంగాన్ని ఆ రోజు నలభై ఎనిమిదిలో రాసుకున్న రాజ్యాంగాన్ని ఇప్పటికి నూట ఇరవై సార్లు రాజ్యాంగాన్ని సవరించుకున్నటువంటి పరిస్థితి. అవసరాలకు అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా మనం అప్గ్రేడ్ కావాల్సినటువంటి అవసరం ఉంది, మనం మారాల్సినటువంటి అవసరం ఉంది, మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి అందరు కూడా, ముఖ్యంగా పాలకులు కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది, రాష్ట్రం కానీ కేంద్రం కానీ. మరి ఈ సందర్భంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం చేసే పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న ప్రక్రియ కాదు. అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించేంత వరకే రాష్ట్ర ప్రభుత్వ ప్రక్రియ ఉంటుంది తప్ప దీన్ని దేశంలో సెన్సెస్ జనాభా లెక్కల సేకరణ కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది. మొట్టమొదటిసారిగా మనం చేస్తున్నటువంటి ముప్పై ఐదు సంవత్సరాల పోరాటానికి అనుగుణంగా కులాల వారీగా ఈసారి బీసీల వారీగా కులాల వారీగా కూడా ఈసారి సెన్సెస్లో కాలం ఏర్పాటు చేసి ఆ సెన్సెస్ ప్రక్రియ జరుగుతూ ఉన్నది. దాదాపు ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క సెన్సెస్ కార్యక్రమం పూర్తి కావడానికి ఒక సంవత్సరం దాకా పట్టే పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ కూడా స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం కాదు, ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బీసీ జనాభా ఎంత ఉందో అంత శాతానికి చట్టసభలలో కూడా సీట్లు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. దానికోసం మనం మెడలు వంచాల్సినటువంటి పరిస్థితి, అన్ని అన్ని పార్టీలని అన్ని ప్రభుత్వాలను కూడా మెడలు వంచాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. వాస్తవంగా తెలంగాణలో మన బీసీ జనాభా అరవై శాతం. గత ఎన్నికల గత సర్వే ప్రకారంగా తెలంగాణలో బీసీ జనాభా అరవై శాతం ఉంది. బీసీ జనాభా అరవై శాతం నుంచి యాభై శాతానికి రాలే ఇవాళ పరిస్థితి. ఇప్పుడు జనాభా పెరిగిందంటే అందరూ పెరుగుతారు, అన్ని కులాలు పెరుగుతారు, అన్ని సామాజిక వర్గాలు పెరుగుతారు పరిస్థితి. మన మొన్న రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి సర్వేలో కూడా బీసీ జనాభా ఏదైతే ఉందో పది శాతం దాకా తగ్గించి పది శాతం దాకా తగ్గించి చూపించినటువంటి లెక్కలు గణాంకాలు మన ముందర ఈనాడు ఉన్నటువంటి పరిస్థితి ఉన్నాయి. మరి అది కూడా ఎంతవరకు హేతుబద్ధమైనటువంటి విషయం అనేది మనం గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా అరవై శాతం పైగా ఉన్నటువంటి బీసీ సామాజిక వర్గం, అదే రకంగా ఈ దేశంలో ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి పేద వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అందరూ కూడా ఎనభై ఐదు శాతం ఉన్నటువంటి ఈ వర్గాలు ఏదైతే ఉందో ఈ వర్గాల్లో ఐక్యత రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వర్గాలు చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వర్గాలలో ఆలోచన వచ్చి తెలంగాణ కోసం ఏ రకంగా రోడ్ల మీదకి వచ్చామో, మండల కమిషన్ కోసం ఏ రకంగా మనం రోడ్ల మీదకి వచ్చామో, ఈ రోజు ఈ పోరాటం గురించి కూడా ఆ రకంగా మనం రోడ్ల మీదకి రావాల్సినటువంటి పార్టీలకు అతీతంగా మనం ఎవరో ఏ జెండా పట్టుకున్నప్పటికీ కూడా ఆ జెండాలు పక్కకు పెట్టి దీన్ని పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది, దాన్ని సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే జనాభా దామాషాగా చట్టసభలలో కానీ, స్థానిక ప్రభుత్వాల్లో కానీ, స్థానిక సంస్థల్లో కానీ, ఉద్యోగాలలో కానీ, విద్యలో కానీ అన్నింటిలో కూడా మనకు రిజర్వేషన్ మనం అందే అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దాన్ని ఎప్పటికప్పుడు గమనిస్తూ దాని మీద కూడా మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఏదో మేము పార్టీ పరంగా నలభై రెండు శాతం ఇస్తా అంటే కాదు పరిస్థితి, చట్టబద్ధంగానే ఇవ్వాలి. చట్టబద్ధంగా ఇప్పుడు నలభై రెండు శాతం ఇస్తే నలభై రెండు శాతం బీసీ క్యాండిడేట్ ఉన్న కాడ ఓసీ క్యాండిడేట్ పెట్టరు. ఎక్కడైతే ఒక పార్టీ బీసీ పెట్టిందో ఇంకొక అదే ప్రత్యే దాని ప్రత్యర్థి పార్టీ ఓసీ క్యాండిడేట్ పెడతారు, ఓసీ క్యాండిడేట్ గెలుస్తాడు, బీసీ క్యాండిడేట్ ఓడిపోతాడు పరిస్థితి అది కాదు. ఇది ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఏదైతే ఉందో మనం సాధించుకోవడానికి ఖచ్చితంగా అందరం కూడా కులాలు కానీ, బీసీ సంఘాలు కానీ, రాజకీయ పార్టీలు కానీ అందరం కూడా కలిసికట్టుగా మన చేయి చేయి పట్టుకొని తెలంగాణ కోసం ఏ రకంగానైతే సకల జనులు సమ్మె చేశామో, మొత్తం కూడా ఈ యొక్క దేశాన్ని రాష్ట్రాన్ని స్తంభింపజేశామో, రేపు ఈ బీసీ రిజర్వేషన్ గురించి కూడా ఆ రకమైనటువంటి స్తంభన రావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనం అందరం కూడా కలిసికట్టుగా చేయి చేయి కలిపి ముందలిపోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా కోరుతూ.